ఏమైందంటే మొత్తం చెత్త ఏడు దాన్నే ఉంటుంది. ఓ సెక్రటరీ పట్టించుకుంటలేడు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆ స్పెషల్ ఆఫీసర్ రోలో తెలియదు, సెక్రటరీ రోలో తెలియదు. ఆయన రెండేళ్ళు అవుతుంది ఇక్కడ. రెండేళ్ల నుంచి కూడా చిన్న రూపాయి పని అనేది ఈడ జరగలేదు. ఏడు మూలరాళ్ళ చెత్త ఆన్నే, ఏడు చెత్త ఆన్నే, ఏడు కుప్పలు ఆన్నే. ట్రాక్టర్రా ఒక పెద్ద మనిషి చనిపోయి 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి ట్రాక్టర్ల చెత్త వేస్తే, చెత్త తిన్న ఇస్తరాకులు వేస్తే 2 నెలల నుంచి కూడా తీయలేరు చెత్తలకి ట్రాక్టర్ నుంచి.
అట్లే ఉంది, ట్రాలీ అట్లే ఉంది.
ట్రాలీలు అట్లనే ఉంది, అది అట్లనే ఉంది. మళ్ళీ ఆ గ్రామ పంచాయతీ ముంగటనే ట్రాక్టర్ పెట్టిర్రు, దానికే గోదలం కట్టేసుడు, దానికే అట్లా. దాంట్లో ఏం లేదు, ట్రాక్టర్ ప్రాబ్లం ఉందని చెప్తారు కానీ ట్రాక్టర్ ప్రాబ్లం లేదు, దేని లేదు. దాంట్లో డీజిల్ పోస్తే నడుస్తుంది అది. దాన్ని ఇంత ఘోరంగా చేసి ఏది చెప్పినా పట్టించుకోడు. ఏది ఏమన్నా అంటే కలెక్టర్ కంప్లైంట్ చేసుకోరా అంటారు, ఎంపీడీఓ కంప్లైంట్ చేసుకోరా అంటారు. ఎంపీడీఓ దగ్గరకు పోయినాం, అయినా రెస్పాండ్ లేదు. ఇప్పుడన్నా మీ ద్వారా నన్నా కలెక్టర్ గారు దీన్ని దృష్టికి తీసుకుపోయి దీంతోనన్నా రెస్పాండ్ అయ్యి మా ఊరి విలేజ్లో ఇదంతా చెత్త చెదారం అనేది బాగు కావాలని కోరుకుంటున్నాం కదా ఒకటి.